Friends, welcome back to our channel. నమస్తే అండి. ఈరోజు ఏంటంటే ఈ కార్తీక మాసంలో ఏంటంటే శంకుచక్ర దీపం, దాని విశిష్టత ఏంటి, వెలిగించటం వల్ల ప్రయోజనం ఏంటనేది నేను చెప్తాను. ఇది వచ్చేసి ఏంటంటే ప్రస్తుతం మనం ఈ మాసాలన్నింటిలోనూ అత్యంత పవిత్రమైన మాసం కార్తీక మాసం అని చెప్పుకుంటాం కదా. సో ఈ మాసంలో ఏంటంటే స్నానము, దీపం, దానం, అభిషేకం, ఉపవాసం ఇలాంటి ఏవి చేసినా చాలా విశేషమైన ఫలితాన్ని అయితే ఇస్తాయండి. ఈ క్రమంలో దాదాపు ఎక్కువగా అందరూ దీపారాధన, ప్రత్యేకమైన పూజలు చేస్తుంటారు. సో ఈ మాసంలో వచ్చే ఒక్కో వారానికి ఒక్కో ప్రత్యేకత అయితే ఉంటుందండి. సో ఈ నేపథ్యంలో కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వర ఈ మాసంలో వచ్చేసి ఏంటంటే మనం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహం పొంది కలి బాధలు, పీడలు, దోషాలన్నీ పోవాలంటే శ్రీ వెంకటేశ్వర శంకుచక్ర దీపాన్ని వెలిగించాలండి. ఈ దీపాన్ని ఎలా వెలిగించాలి, ఏ రోజు వెలిగిస్తే మనకి విశేషమైన ఫలితాలు అయితే కలుగుతాయో నేను చెప్తాను. ఈ కార్తీక మాసం దీపారాధనకైతే చాలా విశిష్టమైనదండి. అందులో భాగంగా పరమ పవిత్రంగా భావించే ఈ మాసంలో కలియుగ ప్రత్యక్ష దైవంగా భావించే వెంకటేశ్వర స్వామి అనుగ్రహం పొంది కలి బాధల్ని పోవాలంటే వెంకటేశ్వర శంకుచక్ర దీపం వెలిగించాలండి. సో ఇది ఏ రోజున వెలిగించాలి అంటే ఈ కార్తీక మాసంలో వచ్చే శనివారం నాడు, అదే ఏ శనివారం అయినా దానికి విశేషమైన ఫలితం అయితే వస్తుందండి. ఈ దీపాన్ని ఎలా వెలిగించాలి అనేది కొంచెం అందరికీ డౌట్ అయితే ఉంటుంది కదా. అదేంటంటే ముందుగా మన ఇంటిని శుభ్రం చేసుకోవాలి, తలస్నానం చేసి పూజ గదిని అలంకరించుకోవాలండి. ఆ తర్వాత వచ్చేసి పూజా మందిరంలో ఉన్నటువంటి శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి చిత్రపటాన్ని శుభ్రమైన క్లాత్తో తుడిచి కుంకుమ గంధం బొట్లు పెట్టుకోవాలండి. అనంతరం ఆ చిత్రపటం ఎదురుగా పీట వేసి దానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలండి. ఆ తర్వాత ఆ పీట మీద బియ్యపిండితో అష్టదళ పద్మం ముగ్గు వెయ్యాలండి. ఎందుకంటే శ్రీనివాసుడికి ఆ ముగ్గు అంటే చాలా ఇష్టం. సో ఆ విధంగా ముగ్గు వేసిన తర్వాత దాని మీద రెండు ఇత్తడి లేదా మట్టి ప్రమిదలను ఏర్పాటు చేసుకోవాలండి. తర్వాత వాటికి చక్కగా కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. అనంతరం ఆ ప్రమిదల్లో పిండి దీపాలను ఏర్పాటు చేసుకోవాలండి. అంతకంటే ముందు ఈ పిండి దీపాలను తడి గంధంతో వెంకటేశ్వర స్వామి నిలువునామంతో చక్కగా అలంకరించుకోవాలి.
ఇప్పుడు ఆ పిండి దీపాల్లో ఆవు నెయ్యిని పోయాలి. అందులో ఆవు నెయ్యితో తడిపిన 2 కుంభ ఒత్తులను ఉంచి దీపాలను వెలిగించాలి. అలా వెలిగించాక ఆ పిండి దీపాలకు లోహంతో తయారు చేసిన చిన్న చక్రం శంకువుతో అలంకరణ చేసుకోవాలి. లేదంటే దీపాలు వెలిగించడానికి ముందైనా సరే ఏదైనా లోహంతో చేసిన శంఖం, చక్రం ఉన్న అలంకరణగా చేసుకోవచ్చు. ఇలా బయట పూజా స్టోర్లో ఏమైనా దొరికినా కూడా మీరు ఆ దీపాలని వెంకటేశ్వర శంకుచక్ర దీపంగా వెలిగించవచ్చండి. కార్తీక మాసంలో ఏ రోజైనా సరే, మరీ ముఖ్యంగా కార్తీక శనివారం ఇలా వెంకటేశ్వరునికి శంకుచక్ర దీపాన్ని వెలిగిస్తే శ్రీవారి సంపూర్ణమైన అనుగ్రహం పొందడమే కాకుండా కలి బాధలు, పీడలు, దోషాల నుంచి సులభంగా బయటపడవచ్చని మన పురాణాలు మనకి చెప్తున్నాయండి. ఇదండి దాని గురించి ఈ శంకుచక్ర దీపానికి ఉన్న విశిష్టత, వెలిగిస్తే మనకు ఎటువంటి ఫలితాలు కలుగుతాయో నేను చెప్పానండి. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు మీ ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేయండి. Thank you so much friends. And ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to our channel friends. Thank you.